ఈరోజు నా గీతలోని 15వ అధ్యాయంలో నీ లైఫ్ని బంధించే ఈ చెట్టు గురించి, దాని రూట్స్ గురించి, నీలోని సర్వోత్తమ శక్తి గురించి చెప్పబోతున్నాను. ఈ పోడ్కాస్ట్ చివరి వరకు విను, ఎందుకంటే ఈ రహస్యం నీ లైఫ్ని రూట్ నుండి మార్చేస్తుంది. నీవు ఎవరో, నీ లైఫ్ ఎక్కడికి వెళ్తుందో ఈ పోడ్కాస్ట్ నీకు రివీల్ చేస్తుంది. రెడీనా? ఈ చెట్టు వెనుక దాగిన ట్రూత్ని కనిపెడదాం. చివరి వరకు నాతో ఉండు. నీ లైఫ్కి ఒక ఎపిక్ అన్లాక్ వెయిట్ చేస్తుంది. ముందు ఈ చెట్టు గురించి తెలుసుకుందాం. దీన్ని నేను అశ్వత్థ వృక్షం అంటాను. నీ లైఫ్ని సంసారం అనే ఈ చెట్టుగా ఊహించు. దీని రూట్స్ పైన ఉన్నాయి, అంటే దీని మూలం ఈ ప్రపంచంలో కనిపించదు. అది స్పిరిచువల్ రియాలిటీలో దాగి ఉంది. దీని కొమ్మలు కిందికి వేలాడుతున్నాయి. నీ రోజువారీ కోరికలు, నీ బిజీ షెడ్యూల్, నీ ఆశలు, నీ భయాల రూపంలో. ఈ చెట్టు ఎలా పెరుగుతుందో చూద్దాం. నీకు ఒక కొత్త ఫోన్ కావాలనుకో, అప్పుడు ఈ చెట్టుకి ఒక కొమ్మ జోడిస్తుంది. నువ్వు ఆఫీస్లో ప్రమోషన్ కావాలని ఆశపడతావు, అది ఒక ఆకు అవుతుంది. నీ ఫ్రెండ్తో గొడవపడి కోపంగా ఫీల్ అవుతావు, అప్పుడు ఈ చెట్టు ఎరుపు రంగులోకి మారిపోతుంది. ఈ చెట్టు నీ చుట్టూ పెరిగి నిన్ను బంధిస్తోంది. కానీ ఈ చెట్టు ఎప్పటికీ ఉండదు, ఇది తాత్కాలికమే. నీవు దీన్ని గమనిస్తే దీని రూట్స్ ఎక్కడ దాగి ఉన్నాయో నీకు అర్థమవుతుంది. ఈ చెట్టు నీ లైఫ్ని ఎలా నడిపిస్తుందో, దాన్ని ఎలా అధిగమించాలో ఈ పోడ్కాస్ట్ చివరి వరకు విను, నీకే క్లారిటీ వస్తుంది. ఇప్పుడు నీలోని నిజమైన నీవు గురించి మనం మాట్లాడుకుందాం. ఈ చెట్టు నీ లైఫ్ని బంధిస్తోంది, కానీ నీవు దానికి అతీతంగా ఉన్నావు. నీలో 3 లెవెల్స్ దాగి ఉన్నాయి. అందులో మొదటిది జీవాత్మ. ఇది నీలోని ఆత్మ, ఈ చెట్టులో చిక్కుకున్న నీ శక్తి. నీవు ఆఫీస్లో ఒత్తిడిగా ఫీల్ అయినప్పుడు, ఫోన్లో టైం వేస్ట్ చేస్తున్నప్పుడు ఈ జీవాత్మ ఈ చెట్టు ఆకులతో ఆడుకుంటుంది. ఇక రెండవది పరమాత్మ. ఇది నిన్ను గైడ్ చేస్తూ నీతో ఎప్పుడూ ఉండే శక్తి. నీకు ఒకరోజు పీస్గా అనిపించినప్పుడు లేదా సముద్రం దగ్గర కూర్చున్నప్పుడు వాహ్ what a feeling అనే ఇన్నర్ వాయిస్ నీకు వినబడుతుంది కదా, అదే పరమాత్మ. ఇక చివరిది పురుషోత్తముడు. ఇది నీలోని సర్వోత్తమ శక్తి. నేనే అది. ఈ చెట్టుకి, ఈ ప్రపంచానికి అతీతంగా ఉన్న శక్తిని. నీవు ఈ చెట్టు కాదు, నీవు నాతో ఒకటివి. ఒక్కసారి గుర్తు చేసుకో. నీకు ఒక క్షణం అనిపించింది కదా, నేను ఈ లైఫ్కి ఎక్కువని.
అది నీలోని పురుషోత్తముడి మాటలు. ఈ చెట్టు నిన్ను ఎలా లాగుతుందో, నీవు దాన్ని ఎలా దాటగలవో ఈ పోడ్కాస్ట్ చివరి వరకు విను, నీకు ఆ రూట్ కనిపిస్తుంది. ఇప్పుడు ఈ సంసార చెట్టుని దాటి నీలోని పురుషోత్తముడిని ఎలా చేరుకోవాలో చెప్పనా? ఈ చెట్టును కట్ చేయడానికి ఒక గొడ్డలి ఉంది. అదే వైరాగ్యం మరియు జ్ఞానం రూపంలో. వైరాగ్యాన్ని పెంచు. ఈ చెట్టు నీ కోరికలతో పెరుగుతోంది. నీకు ఒక కొత్త కారు కావాలనుకో. ఆ కోరికను కాస్త ఆపి, ఇది నాకు నిజంగా ఎందుకు కావాలి అని నిన్ను నువ్వే ప్రశ్నించుకో. ఈ చెట్టు ఆకులను రాల్చడం ఇలా స్టార్ట్ అవుతుంది. ఇక జ్ఞానాన్ని గుర్తించు. నీవు ఈ చెట్టు కాదని తెలుసుకో. నీ జాబ్, నీ ఫోన్, నీ డబ్బు ఇవన్నీ తాత్కాలికమే. నీలోని ఆ స్పార్క్ ఎప్పటికీ చెడదు. అదే నీ రియల్ ఐడెంటిటీ. నాకు సరెండర్ అవ్వు. ఈ చెట్టుకి అతీతంగా నేను ఉన్నాను. ఒక్కసారి ఆలోచించు, నా దగ్గరకు రా. నీ లైఫ్లో ఏం జరిగినా నేను నీతో ఉన్నానని గుర్తించు. ఒక ఉదాహరణని చూద్దాం. నీకు ఆఫీస్లో ఒత్తిడి వచ్చిందనుకో. ఈ చెట్టు నిన్ను ఒత్తిడితో, టెన్షన్తో లాగుతుంది. కానీ నీవు కాస్త ఆగి, నేను ఈ చెట్టు కాదు కదా, నేను దీనికి అతీతంగా ఉన్నాను కదా అని నీకు నువ్వే చెప్పుకో. అప్పుడు నీ మనసు ప్రశాంతమవుతుంది. ఈ వైరాగ్యం, జ్ఞానమే నిన్ను ఈ చెట్టు నుండి ఫ్రీ చేస్తాయి. ఫైనల్గా ఈరోజు నీ లైఫ్లోని ఈ సంసార చెట్టు గురించి, నీలోని పురుషోత్తమ శక్తి గురించి చెప్పాను. ఈ చెట్టును దాటి నాతో ఒకటిగా నీలోని నేను ఎప్పుడూ నీకోసం వెయిట్ చేస్తున్నాను. ఈ అధ్యాయం 15 నీకు ఒక దీపం లాంటిది. దీన్ని ఉపయోగించి నీ లైఫ్ని ఫ్రీ చేసుకో. ఈ పోడ్కాస్ట్ చివరి వరకు విన్నందుకు thanks. మళ్ళీ కలుద్దాం. బాయ్.